Repu mangalavaram, అది కూడా కార్తీక mangalavaram కాబట్టి deepamlo ఇది ఒక్కటి వేసి veliginchandi chalu. ఇక మీ జీవితం అనేది మీరు ఊహించని అద్భుతంగా మారిపోతుంది. మీరు ఊహించని విధంగా ఎంతో మంచి జీవితంలో మంచి మంచి ఫలితాలను పొందుతారు. సహజంగా దీపానికి ఉన్న ప్రాముఖ్యత ఇంత అంతా కాదు. సనాతన ధర్మాల నుండి దీపాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపం లేనిదే ఏ పూజ వ్రతం కూడా సంపూర్ణం కాదు అని పండితులు వివరిస్తూ ఉన్నారు. అయితే ధార్మిక నియమాలను పాటించడం వల్ల మనిషి జీవితంలో సుఖ సంతోషాలు మాత్రమే కాదు, ఆ ఇంట్లోని వారి పట్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సాయంత్రం సమయంలో ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం శుభప్రదం అని మన పండితులు వివరిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇంట్లోని వారి పట్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే దీపాన్ని ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల కూడా శుభకరమని శాస్త్రం వివరిస్తుంది. మనం తరచుగా వింటూ ఉంటాము, దీపానికి హిందూ మతపరమైన ప్రాముఖ్యత చాలానే ఉంది. మన జీవన విధానంలో అనేక నియమాలు సనాతన ధర్మంలో పేర్కొన్నారు. ఏ వ్యక్తి అయినా వీటిని అనుసరిస్తూ సూర్యోదయం లేదా సూర్యాస్తమయం సమయంలో చేసే చర్యలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయని, ధార్మిక నియమాలను పాటించడం వల్ల మనిషి జీవితంలో సుఖ సంతోషాలతో మాత్రమే కాదు, ఆ ఇంట్లోని వారి పట్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని సాయంత్రం సమయంలో ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపాన్ని వెలిగించడం శుభ పరిణామముగా మనం తరచుగా వింటూ ఉంటాము. అదేవిధంగా అలానే సింహ ద్వారం వద్ద ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లో ఖచ్చితంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని మన నమ్మకం. హిందూ మత విశ్వాసాల ప్రకారం సాయంత్రం ప్రధాన ద్వారం వద్ద క్రమం తప్పకుండా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది అని, సాయంత్రం ఇంటికి చేరుకుంటుంది అని దీపంలో ఉన్న అంతరార్థం. అలానే ఆ ఇంట్లోని వ్యక్తి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అని కూడా శాస్త్రం వివరిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసం అన్ని మాసాల కల్లా పవిత్రమైనటువంటి మాసం ఏది అంటే అది ఖచ్చితంగా కార్తీక మాసం అంటూ ఉంటారు. అలానే ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రోజూ సాయంత్రం ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని వెలిగించే ఇంట్లో ఎవరి జాతకంలోనైనా సరే రాహు అశుభకరమైనటువంటి ప్రభావం ఉంటే గనక ఆ ప్రభావం నుండి కూడా బయటపడగలుగుతారు అని, అలానే అలాంటి చెడు ప్రభావం కూడా ఖచ్చితంగా తగ్గిపోతుంది అని, ఇంట్లో సానుకూల శక్తి కూడా వస్తుందని, ఇంటి నుండి ప్రతికూల శక్తులు దూరం అవుతాయి అని, ఇంటి ప్రధాన ద్వారం వద్ద సాయంత్రం దీపం వెలిగిస్తే దరిద్రం రాదు అని, సుఖ సంతోషాలు కలుగుతాయి అని, అంతేకాదు వ్యాధుల నుండి విముక్తి పొందుతారు అని శాస్త్రవచనం. అలానే శాస్త్రజ్ఞుల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద క్రమం తప్పకుండా దీపం వెలిగించడం వల్ల ఇంటి ఆవరణలో స్వచ్ఛంగా ఉంటుంది అని, అలానే కొన్ని రకాల పురుగులు అలానే ఉధృతి సాయంత్రం వేళలోనే ఎక్కువగా ఉంటుంది. కీటకాలు కాంతికి ఆకర్షితులు అవుతాయి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం ఉంటే ఇంట్లోకి పురుగులు, క్రిమి కీటకాలు రావు అని హిందూ పురాణాల గ్రంథాల ప్రకారం ప్రధాన ద్వారానికి కుడివైపు దీపం ఉంచడం ఎల్లప్పుడూ శ్రేయస్కరం. దీపాన్ని నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఇక దైవభక్తి ఉన్నవారు సంవత్సరం మొత్తం దీపాన్ని వెలిగించే ఫలితాన్ని కూడా ఈ కార్తీక మాసంలో పొందుతారు. ఇక సంవత్సరం మొత్తం దీపాన్ని వెలిగించలేని వారు కార్తీక మాసంలో ఏదో ఒక మంచి రోజును చూసుకొని తప్పకుండా మూడు వందల అరవై ఐదు వత్తులను కూడా వెలిగిస్తూ ఉంటారు. కార్తీక పురాణం ప్రకారం కార్తీక మాసంలో పిప్పలుడు అనే మహారాజు కార్తీక మాసంలో దీపదానం చేయడం వలన సంతానాన్ని పొందాడని, అలానే వారి కుమారుడైన శత్రుజిత్తు ఈ మాసంలోనే దీపాన్ని వెలిగించడం వలన కైలాసాన్ని చేరుకున్నాడని కథలు ఉన్నాయి. కార్తీక మాసంలో నదీ స్నానము, దీపము వెలిగించుట, ఉపవాసము, వన భోజనాలు ముఖ్యమైనవి. కార్తీక మాసంలో దీపం వెలిగించడానికి అనేక కారణాలు కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అలానే ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం దేనిని అయినా ఉపయోగించవచ్చు. ఆ ఫ్లేమ్ వెద వెదజల్లే వాసనలు పీల్చడం వలన ఎన్నో ఆరోగ్య సమస్యలు, అలానే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, రోగాలు కూడా తొలగిపోతాయి అని. అలానే మన చుట్టూ ఉండే చెడు బ్యాక్టీరియా, నరదృష్టి కూడా తొలగిపోయి దృష్టి దోషం తొలగిపోయి దృష్టి మెరుగుపడుతుంది. అంటే మన కంటి చూపు మెరుగుపడుతుంది. అలానే మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం ఈ మూడు సాంద్రత ఎక్కువగా ఉండుట వలన దీపం ఎక్కువ సేపు వెలుగుతుంది. అలానే కార్తీక మాసంలో ఒక్కసారిగా ఉష్ణోగ్రత పడిపోయి చలికాలంగా ఉండుట వలన జలుబు, దగ్గు, ఆస్తమా వంటి సమస్యలు వస్తాయి. అందుకే ఆవు నెయ్యి, నువ్వుల నూనె నుంచి వెలువడే ఫ్లేమ్కి శ్వాసకోశ సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయని శాస్త్రజ్ఞులు కూడా వివరిస్తున్నారు. కార్తీక మాసం ప్రతిరోజు సాయంత్రం శివాలయంలో దీపం వెలిగించాలి. శివాలయంకు వెళ్ళే వెళ్ళటం కుదరకపోతే ఇంటి దేవుడి గుడిలోనైనా లేదా ఇంటి యొక్క తులసి కోట దగ్గర కానీ, ఇంటి సింహద్వారం దగ్గర కానీ దీపాన్ని వెలిగించాలి. ఇక ఇంతటి విశిష్టత కలిగినటువంటి deepamlo రేపు కార్తీక mangalavaram రోజు ఏది వేసి వెలిగించాలి అంటే, deepamlo రేపు ఒక్క యాలక్కాయను వేసి లక్ష్మీదేవి పటం ముందు దీపాన్ని వెలిగించండి. అది కూడా రెండు మట్టి ప్రమిదలను తీసుకోండి. అవి ఒకదానిపై ఒకటిని పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, ఆముదం కానీ ఈ మూడింటిలో ఏదైనా ఒకటి, లేదా మీ దగ్గర విప్ప నూనె ఉంటే మహా అద్భుతమైన ఫలితం వస్తుంది. రెట్టింపు స్థాయిలో ఫలితాన్ని పొందగలుగుతారు. విప్ప నూనెతో దీపారాధన ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో చేస్తే ఎనలేని సంపద కలుగుతుంది. మీకు ఉండే దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. కాబట్టి కార్తీక మాసంలో వచ్చింది mangalavaram కాబట్టి ఈ mangalavaram రోజున విప్ప నూనె ఉంటే విప్ప నూనె, ఆవు నెయ్యి ఉంటే ఆవు ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. దీపారాధన పూర్తయ్యేలోపు ఒక యాలక్కాయ, చిటికెడు పచ్చకర్పూరాన్ని deepamlo వేసి నమస్కరించుకోండి. లక్ష్మీదేవిని ఎర్రని మందారాలు, ఎర్రని గన్నేరు పుష్పాలతో పూజించండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. గంటలో దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. మనసు నిగ్నమై అలానే అమ్మవారిని తలుచుకుని భక్తి, శ్రద్ధ, నియమనిష్ట, నమ్మకంతో పూజించండి. కోరిన కోరికలు నెరవేరుతాయి. తప్పనిసరి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.